ఎక్కడ మీ ఇల్లు? చెప్పు చెప్పు, ఏం చేసావు చెప్పు.
నేను మర్డర్ చేశానండి.
ఆ, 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 ఆ,
సుంకరబాద్ దగ్గర మన దగ్గర మౌనిక కూల్ డ్రింక్ షాప్ ఉంది. దాని పక్క బిల్డింగ్ ఏసీ రిపేర్ ఉంది.
ఆ.
దాని పై బిల్డింగ్ మాట. మనుషులు ఏం మాట్లాడుకుని ప్రతి విషయం తెలిసిపోతుంది వాటికి.
ఎవట్లకి?
మా అమ్మకి మా తమ్ముడికి.
ఆ,
నా మనసులో ఏ విషయాలు దొరికితే తెలిసిపోతుంది.
ఆ,
కడుపులో చాలా స్ట్రాంగ్ గా ఉంది ఏదో.
ఆ, ఆ,
అది మనుషులు కాదు, కడుపులో స్ట్రాంగ్ గా ఉంది.
ఆ,
ఎంత పొడిసే నాకు చేయని పడుతుంది. నేను కౌంటర్ని, నేను కౌంటర్ వైశాఖని.
ఆ, ఆ, ఆ,
అది ఆ నా కొడుకు ఎంత కొట్టినా సరే అది స్ట్రాంగ్ గా ఉంటాడు.
ఆ.
పొట్ట ఎంత స్ట్రాంగ్ గా ఉంది, నాకు స్ట్రాంగ్ గా ఉంది.
ఏం చేస్తారు మీ అమ్మగారు?
దెయ్యం సార్, పీకుతారు సార్.
మీ తమ్ముడు?
ఆడి దెయ్యం సార్.
ఆ,
అదే కళ్యాణ్ అంటారు కదా, ఏదో దెయ్యం సార్ అది.
ఆ, ఆ, ఆ.
తమ్ముడు నేను నిరూపిస్తాను సార్. నేను మనుషులు సార్.
చంపేశావు ఇద్దరినే?
ఇద్దరిని చంపేశాను. బతుకుతారా భయం సార్.
సరే సరే.
దెయ్యాలు సార్ అవి పీకుతుంటా సార్. నా మనసులో ఏమైనా చెప్పేస్తున్నాయి విషయాలని. రక్తం స్ట్రాంగ్ గా ఉంది, మనసు స్ట్రాంగ్ గా ఉంది. అసలు నన్ను ఎలా పీకు 18 సంవత్సరాలు పీకుతున్నాయి. 9 సంవత్సరాలు దొంగలోట్లు మారుతున్నారు. నా విషయాలు తెలిసిపోతున్నాయి, నా దగ్గర కొడుతున్నాయి. నలుగురితో మాట్లాడినట్ల నా పిచ్చి అని చెప్తుంది. పిచ్చి 18 రోజులు తిండి కూడా పెట్టట్లేదు నాకు. నా కొంపలో
ఏమిచ్చి పొడిచావు?
కత్తిసి పొడిచాను సార్.
ఇద్దరిని?
ఇద్దరిని పొడిచాను.
ఉమ్.
ఒకటి పోస్ట్ మార్టం చేయాలి సార్. అవి మనుషులు కాదు సార్. కడుపులో స్ట్రాంగ్ గా ఉంది, అది ఏంటో తెలియాలి నాకు.
సరే వెళ్ళు.
ఎంత ట్రై చేస్తే తగ్గట్లా, అంత స్ట్రాంగ్ గా ఉంది. కౌంటర్ ఇంట్లో వేయండి సార్. ధైర్యాన్ని చంపేస్తాయి సార్.
ఏం పేరు మీ అమ్మగారి పేరు?
గునుపూడి మహాలక్ష్మి.
మీ తమ్ముడి పేరు?
గునుపూడి రవితేజ.
మీ నాన్నగారు ఉన్నారా?
మా నాన్న చంపేశాడు సార్ మా తమ్ముడు.
ఉమ్.
గునుపూడి శ్రీరాములు.
సరే.
మనుషులు కాదు దెయ్యాలు సార్ అవి. మనిషి మీద బాగా తెచ్చుకున్నాయి. ఏదో.